4 రోజుల నుండి విజయవాడలో వరదల కారణంగా జలమయమైన ప్రాంతంలోని బాధితుల సహాయార్థం కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 2-3 రోజులలో వారికి కావాల్సిన నిత్యావసర వస్తువుల కిట్లను అందజేసేందుకు నిర్ణయం తీసుకున్నామని కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు, ఆకిపోగు ప్రభాకర్, నాగేశ్వర యాదవ్ మరియు ఇతర నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. జిల్లాలోని మంత్రులు, శాసనసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్టీలు వివిధ హోదాలో ఉన్న నాయకులు వరద సహాయక కార్యక్రమాల్లో పాల్పంచుకునేలాగా జిల్లా పార్టీ ద్వారా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
మనమే కాదు, అటు తెలంగాణ అయినటువంటి హైదరాబాద్, ఖమ్మం, అలాగే మనకు ఆంధ్రలో మరీ ఎక్కువ మన సముద్ర తీరాన్ని ఉన్నటువంటి విజయవాడ అయితేనేమి, పక్కన కొన్ని గ్రామాలు అయితేనేమి మునిగిపోవడం, మునిగిపోయిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రాత్రింబవలు అక్కడే ఉంటూ, ఆ కలెక్టరేట్లో ఉంటూ ఆయన దాన్ని మొత్తం సమీక్షిస్తూ ఉన్నాడు. సమీక్షిస్తూ ఉండి ఈరోజు ఇంత వాటర్ యాక్చువల్ బుడమేరు అనేది 15,000 క్యూసెక్కులు మాత్రమే దాని కెపాసిటీ. తెలంగాణలో భారీ వర్షాలు రావడం వల్ల అది 40,000 క్యూసెక్కులకు వచ్చింది. 15,000 క్యూసెక్కుల్ని దాదాపు 40,000 క్యూసెక్కులకు రావడంతో ఒక్కసారి విజయవాడ అటువైపు చాలా దెబ్బతిన్నది. ఎవరైనా కానీ ఆపత్తు వచ్చినప్పుడు కానీ ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి అధికార పక్షమైతేనేమి, ప్రతిపక్షమైతేనేమి వాళ్ళకు సహాయం చేయడంలో నిమగ్నమైపోతారు. కానీ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి రాత్రింబవలు పనిచేస్తూ ప్రజలు ఎట్లా ఆదుకోవాలని చెప్పి, ఎలా చేయాలని చెప్పి అధికార యంత్రాంగం అంతా నిమగ్నమై, ఒకవైపు బోరున వర్షం పడుతూనే ఉంది, అలాగే కర్ణాటక నుంచి కూడా ఇంకా వస్తూనే ఉన్న లక్షల క్యూసెక్కులు వాటర్ వస్తూ ఉంది. ఎప్పుడు రానటువంటి 11 పాయింట్ అంటే దాదాపు 11 ఒక రోజుకి దాదాపు 11 లక్షల క్యూసెక్లు వస్తూనే ఉన్నాయి. దాదాపు 20 ఏళ్ళు లేక 80, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి కూడా ఇంత రాలే ఫ్లడ్. ఈ ఫ్లడ్ని జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా రాజకీయం చేయాలనుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు తన ఇల్లు కాపాడుకునే దానికోసమే విజయవాడలోకి నీళ్లు వదిలినాడు. లేకుంటే ఇంకో ఇది చేస్తే ఆ బుడమేరు పోయి మేము చంద్రబాబు నాయుడు గారు లాకులకు వచ్చినాడు కాబట్టి విజయవాడ మునిగిపోయింది అంటాడు. ఏమయ్యా, విజయవాడ అంటేనే మాది, తెలుగుదేశం అంటేనే విజయవాడ, విజయవాడ అంటేనే తెలుగుదేశం. అటువంటి ప్రజలు మేము ఆదుకోవాలని మేము చూస్తాం కానీ, కాపాడాలని చూస్తాం కానీ, లేకుంటే ఈ ఫ్లడ్ వచ్చేదానికి ప్రకృతి వైఫల్యాలకు కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఎవరు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఎవరు కానీ సంబంధం ఉండదు. నీకు రాజకీయ పరిజ్ఞానం లేక, రాజకీయ ఉద్యోగం లేక ఏమి జరిగినా చంద్రబాబును నిందించాలా, చంద్రబాబును నిందించాలా. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, నీ పార్టీ వాళ్ళు కూడా అక్కడ ఉంటారు, వాళ్ళకి ఏదన్నా కూడా మీరు సహాయం చేయొచ్చు. లేక అందరు ప్రజలు ఓట్లేసిన రోజే రాజకీయాలు అయిపోయినాయి, తర్వాత కష్టంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏ రాజకీయ పార్టీ అయినా ఆదుకుంటారు. చూస్తున్నాం, వేరే పార్టీలు అందరూ కూడా ఆదుకుంటున్నారు. మీరు ప్రధాన ప్రతిపక్షం అని మీరు చెప్పుకుంటున్నారు, కావాలా ప్రతిపక్ష హోదా అని చెప్పుకుంటున్నారు కదా, ఒక్క వాటర్ బాటిల్ ఏమన్నా ఇచ్చినారా? వచ్చినారు, ఒక ఫోటో దిగినారు, వెళ్ళిపోయినారు. ఏమన్నా అంటే దీనికి చంద్రబాబే కారణము, ఆడ లాకులు ఉప్పినాడు పోయి చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఒక ప్రతిపక్షం నాయకుడిగా ఉండి మీరు బాధ్యతాయుతంగా ఉండి మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటి? కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేసేదానికి చాలా రోజులు చాలా టైం ఉంది. ఇంకా ఇప్పుడేమి ఎన్నికలు నీకు కానీ మాకు కానీ లేవు. మీరు మనం అందరూ కలిసి, ప్రజలందరం మమేకమై మన